ఈ రోజుల్లో పిల్లలు చాలా షార్ప్గా ఉన్నారు. టెక్నాలజీ మీద వారికి ఉన్న పట్టు అంతా ఇంత కాదు. మనం నేర్పకపోయినా వారికి ఫోన్లో గేమ్స్ ఆడటం, వీడియోలు పెట్టుకోవడం చాలా ఈజీగా నేర్చేసుకుంటున్నారు. నేర్చుకోవడం మంచిదే, కానీ ఆ ఫోన్లు చూస్తూ వాటికి బానిసలుగా మారిపోతున్నారు. గంటలు గంటలుగా ఫోన్లు, వీడియో గేమ్స్, ట్యాబ్స్ చూస్తూ గడిపేస్తున్నారు. కనీసం ప్లేట్లో ఫుడ్ నోట్లోకి పోవాలన్నా ఈ కాలం పిల్లలకి ఫోన్, టీవీ ఉండాల్సిందే అన్నట్లుగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో చాలామంది పేరెంట్స్ మా పిల్లలకి ఆ ఫోన్ ఎడిక్షన్ నుండి డైవర్ట్ చేయలేకపోతున్నామని ఫిర్యాదు చేస్తున్నారు. మీరు కూడా అదే సమస్యతో బాధపడుతున్నారా? అయితే ఈ కింది ట్రిక్స్తో మనం పిల్లలని టీవీలు, ఫోన్లకి దూరం చేయవచ్చు. నిజానికి పిల్లలు రోజులో కాసేపు టీవీ చూస్తే తప్పు లేదు. వాటి వల్ల వారికి లోకంలో చాలా విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కానీ మరీ ఎక్కువగా చూస్తే మాత్రం పిల్లలు చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని పనులతో పిల్లలకి ఎంగేజ్ చేయడం వల్ల వారి ఫోన్, టీవీలకు దూరమయ్యే అవకాశం ఉంటుంది. పిల్లలకు డ్రాయింగ్, కలరింగ్ వంటి ఆర్ట్ వర్క్ చాలా నచ్చుతాయి. కాబట్టి అలాంటి వారిపై వారికి ఆసక్తి మరింత పెంచడం వల్ల వారు కాసేపు ఆ ఫోన్, టీవీలకు దూరంగా ఉంటారు. అయితే జనరల్గా వారికి పెయింటింగ్, డ్రాయింగ్ వేసుకోండి అని చెప్పడం కాకుండా మీరే దగ్గరుండి వారితో వేయించండి. పేపర్ క్రాఫ్ట్ చేయించడం, అప్పుడు వారు ఫోన్, టీవీలకి దూరం అవుతారు. రోజంతా పెయింటింగ్ వేయడం, కలరింగ్ చేయడం అంటే పిల్లలకి నచ్చదు. కాసేపు చేసి మళ్ళీ ఫోన్ వైపు మళ్ళుతారు. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే వారి కుకింగ్ కూడా మీరు నేర్పించవచ్చు. చిన్నపిల్లల కుకింగ్ ఏంటి అని అనుకోవచ్చు. అంటే కేక్ చేయడం, చిన్న చిన్న పనులు, మిక్సింగ్ చేయడం, బేకింగ్ చేయడం లాంటివి నేర్పించడం అలా మొదలు పెట్టాలి. ఇలా చేయడం వల్ల వారికి ఒక డైవర్షన్ వస్తుంది. అంతేకాకుండా వారే స్వయంగా వంట చేయడంలో చేతులు పెట్టడం వల్ల తినడానికి కూడా ఆసక్తి పెంచుకుంటారు. ఇవే కాకుండా కాసేపు పిల్లల మైండ్కి పదును పెట్టే ఆటలు ఆడించవచ్చు. మీరు ఇంట్లో కొన్ని వస్తువులను ఉంచి వాటిని మీ పిల్లలకు చెప్పి ఎక్కడున్నాయో వెతకమని చెప్పాలి. ఇలా కాసేపు ఆడించవచ్చు. వారికి ఆ వస్తువులు తెలుస్తాయి. అదొక ఆటలా భావించే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లోనే కొన్ని బోర్డ్ గేమ్స్ ఆడించవచ్చు. మీరు కూడా వారితో కలిసి carroms, ludo, snake and ladder వంటి ఆటలు ఆడించాలి. మీరు కూడా వారితో కలిసి సరదాగా ఆడుకోవడం చాలా మంచిది. పిల్లలకు ఎప్పుడూ ఆటలే కాకుండా చదవడంపై కూడా ఆసక్తి పెంచాలి. మీరు కూడా వారితో కలిసి పుస్తకాలు చదివితే వారు కూడా అలవాటు చేసుకోవాలి. ఇది వారికి చాలా మంచిది కూడా. ఇక పిల్లల శారీరకం ఫిట్గా ఉండాలంటే దానికి చాలా ముఖ్యం. దానికోసం వారితో చిన్నపాటి వ్యాయామాలు చేయించవచ్చు. అంటే డంబుల్స్ ఎత్తడం లాంటివి కాదు, జంపింగ్ జాక్స్ ఇలాంటివి చేయించవచ్చు. వీటి వల్ల వారి బాడీ ఫ్లెక్సిబుల్గా మారుతుంది. మీకు తెలిసినవి ఇంట్లోనే కొన్ని ప్రయోగాలు తెలిసి ఉండొచ్చు. అలాంటి సైన్స్ ప్రయోగాలు మీరు చేస్తూ వారికి చూపించడం అండి, లేదంటే మీ పిల్లలతో చేయించడమే చేయాలి. వీటి వల్ల వారిలో ఉత్సాహం పెరుగుతుంది. ఇక ఇంట్లో చిన్నపాటి క్లీనింగ్ పనులు చేయడంతో పాటు గార్డెనింగ్ లాంటివి కూడా చేయాలి. విత్తనాలు నాటడం, లేదంటే మొక్కలు నాటడం, మొక్కలకు నీళ్లు పోయడం లాంటి పిల్లలతో చేయించాలి. ఈ పనులన్నీ చేయించడం వల్ల మీరు మీ పిల్లలకు టీవీ, ఫోన్లను దూరం చేయవచ్చు. ప్రయత్నించండి ఒకసారి.